హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక 3 BHK fully furnished ఫ్లాట్తో వచ్చామండి. ఇక్కడ ఫర్నిచర్తో సహా ఈ ఫ్లాట్ సేల్ చేస్తున్నారు. 1550 SFT flat size. Location వచ్చేసరికి Kokapet. ఈ ప్రాపర్టీకి సంబంధించి కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చితే మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేయొచ్చు. ఈ ఫ్లాట్కి సంబంధించి ఏదైతే ఫర్నిచర్ ప్రొవైడ్ చేస్తున్నారో ఫర్నిచర్ లిస్ట్ అంతా కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాము. 1550 SFT flat size, east ఫేసింగ్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 1 crore 65 lakhs చెప్తున్నారు. 1 కోటి 65 లక్షలు చెప్తున్నారు. ఫ్లాట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది ఒక HMDA approved project. 2 ఏకర్స్లో ఈ ప్రాజెక్టుని డెవలప్ చేశారు. 2 టవర్స్ ఉంటాయి ఈ ప్రాజెక్టులో. ఈచ్ టవర్కి 80 ఫ్లాట్స్ ఉంటాయి. 2 టవర్స్ మీద 160 ఫ్లాట్స్ ఉన్నాయి. ఒక్కొక్క టవర్ G+8 floors ఉంటుంది. ఈ ఫ్లాట్ వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఫర్నిచర్ వైజ్గా చూసుకుంటే ఇక్కడ సోఫా సెట్ ప్రొవైడ్ చేస్తున్నారు. 6 seater dining table, 3 beds with head boards, 2 ACs provide చేస్తున్నారు. ఇక్కడ మీరు ఇంటీరియర్ కూడా చూడొచ్చు. Luxurious interiors ప్రొవైడ్ చేశారు ఫ్లాట్లో. అండ్ ఫ్లాట్కి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి. మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీని అమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీని అమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఇటు ఒక బెడ్రూమ్ ఉంటుంది. అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. Location వచ్చేసరికి Kokapet. Kokapet సరౌండింగ్స్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి. వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.